ఐర్లాండ్, సౌతాఫ్రికా జట్ల మధ్య సోమవారం మూడో వన్డే జరిగింది. అబుదాబి వేదికగా జరిగిన మ్యాచ్లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఫీల్డింగ్ చేయడానికి సరిపడినంత ఆటగాళ్లు అందుబాటులో లేకపోవడంతో ఏకంగా కోచ్ ఫీల్డర్ అవతారమెత్తాడు. అబుదాబిలో వేడి వాతావరణం కారణంగా సౌతాఫ్రికా ఆటగాళ్లు అలసటకు గురయ్యారు. దీనికి ఆ జట్టులో పలువురు ఆటగాళ్లు గాయాలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఐర్లాండ్ ఇన్నింగ్స్ చివరి ఓవర్ల ప్రారంభానికి ముందు ఫీల్డింగ్ చేయడానికి ఓ ఆటగాడు తక్కువయ్యాడు. దీంతో batting coach Jp Duminy substitute ఫీల్డర్గా మైదానంలో ఫీల్డింగ్ చేశాడు. షార్ట్ థర్డ్ మ్యాన్ ఫీల్డింగ్ చేసిన డుమిని సూపర్ డైవ్ చేసి ఓ పరుగును కాపాడాడు. డుమిని ఫీల్డింగ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల పంతొమ్మిది అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన డుమిని గతేడాది సౌతాఫ్రికా బ్యాటింగ్ కోచ్గా నియమితులయ్యాడు. ఈ మాజీ ఆల్రౌండర్ దక్షిణాఫ్రికా తరపున నలభై ఆరు టెస్టులు, నూట తొంభై తొమ్మిది వన్డేలు, ఎనభై ఒక్క టీట్వంటీలు ఆడాడు. ఇక మ్యాచ్ విషయానికొస్తే సౌతాఫ్రికాకు ఐర్లాండ్ షాక్ ఇచ్చింది. ఏకంగా అరవై తొమ్మిది పరుగుల తేడాతో సంచలన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఐర్లాండ్ తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో సౌతాఫ్రికా నలభై ఆరు పాయింట్ ఒక్క ఓవర్లో రెండు వందల పదిహేను పరుగులకు ఆలౌట్ అయింది. వన్డేల్లో దక్షిణాఫ్రికాపై ఐర్లాండ్కి రెండో విజయం. తొలి రెండు వన్డేల్లో గెలిచిన సౌతాఫ్రికా రెండు ఒకటితో సిరీస్ కైవసం చేసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.